గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠమైత్రావరుణ కౌండిన్యత్రయార్షేయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవస్య అజమహారాజవర్మణ పౌత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠమైత్రావరుణ కౌండిన్యత్రయార్షేయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవస్య దశరథ మహారాజవర్మణ పుత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠమైత్రావరుణ కౌండిన్యత్రయార్షేయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవాయ శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకాయ తత్వస్వరూపాయ సచ్చిదానందమూర్తయే సూర్యవంశ పావనాయ ఇక్ష్వాకు వంశోద్భవాయ సాక్షాత్ మహావిష్ణు సంభూతాయ శ్రీరామచంద్ర పరబ్రహ్మణే వరాయ. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస అయాస్య గౌతమ త్రయార్షేయ ప్రవరాన్విత గౌతమ సగోత్రోద్భవస్య స్వర్ణరోమ మహారాజవర్మణో నప్త్రీం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస అయాస్య గౌతమ త్రయార్షేయ ప్రవరాన్విత గౌతమ సగోత్రోద్భవస్య హ్రస్వరోమ మహారాజవర్మణః పౌత్రీం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస అయాస్య గౌతమ త్రయార్షేయ ప్రవరాన్విత గౌతమ సగోత్రోద్భవస్య జనక మహారాజవర్
శ్రీరధ్వజ శ్రీరధ్వజ
శ్రీరధ్వజ జనక మహారాజవర్మణ పుత్రీం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరసాయాస్య గౌతమ త్రయార్షేయ ప్రవరాన్విత గౌతమ సగోత్రోద్భవీం అఖిలాండకోటి బ్రహ్మాండనాయకీం తత్వస్వరూపిణీం చతుర్దశ భువనాధీశ్వరీం అయోనిజాం చంద్రవంశ ప్రదీపికాం చంద్రవంశ ప్రదీపికాం సీతాదేవీ నామ్నీం సాక్షాత్ మహాలక్ష్మీ స్వరూపిణీం కన్యాం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. సూర్యవంశం చాలా గొప్ప వంశం. సూర్యవంశంలో ఇక్ష్వాకు వంశంలో జన్మించినటువంటి వాడు రామచంద్రమూర్తి. అటువంటి రామచంద్రమూర్తి యొక్క వంశాన్ని కేవలం స్మరించుకున్నంత మాత్రం చేతనే పుణ్యం కలుగుతుంది. ఎక్కడి నుంచి వచ్చిందండి వంశము అంటే సాక్షాత్తుగా అందరూ గొప్పవాళ్లే వంశంలో ఉన్నటువంటి వాళ్ళు. దిలీప మహారాజు, అలాగే రఘు మహారాజు, అట్లాగే భగీరథుడు, గంగాదేవిని తీసుకొచ్చినటువంటి వాడు. సామాన్యమైనటువంటి వంశం కాదు. కేవలం తలుచుకున్నంత మాత్రం చేత గొప్ప పుణ్యాన్ని ఇచ్చేటువంటి గొప్ప మహాపురుషులైనటువంటి వాళ్ళు వాళ్ళ వంశ వంశంలో జన్మించారు. అలాంటి వంశంలోనే, ఆ సూర్యవంశంలోనే ఆ రామచంద్రమూర్తి జన్మించారు. అవ్యక్తము అన్నారు. మొట్టమొదటగా జన్మ ఎక్కడి నుంచి వచ్చిందండి అంటే అవ్యక్త పరబ్రహ్మము అన్నారు. అవ్యక్తము బ్రహ్మ, బ్రహ్మకు మరీచి, మరీచికి కశ్యపుడు, కశ్యపునికి సూర్యుడు, సూర్యునికి మనువు, మనువుకు ఇక్ష్వాకువు, ఇక్ష్వాకుకు కుక్షి, కుక్షికి వికుక్షి, వికుక్షికి బాణుడు, బాణునికి అరణ్యుడు, అరణ్యునికి పృథువు, పృథువుకు త్రిశంకువు, త్రిశంకువుకు దుందుమారుడు, దుందుమారునికి యువనాశ్వుడు, యువనాశ్వునికి మాంధాత, మాంధాతకు సుసంధి, సుసంధికి ధ్రువసంధి, ధ్రువసంధికి భరతుడు, భరతునికి అసితుడు, అసితునికి సగరుడు, సగరునికి అసమంజసుడు, అసమంజసునికి అంశుమంతుడు, అంశుమంతునికి దిలీపుడు, దిలీపునికి భగీరథుడు, భగీరథునికి కకుత్సుడు, కకుత్సునికి రఘువు, రఘువుకు కల్మాషపాదుడు, కల్మాషపాదునికి ప్రవృద్ధుడు, ప్రవృద్ధునికి శంఖనుడు, శంఖనుకి సుదర్శనుడు, సుదర్శనునికి శీఘ్రకుడు, శీఘ్రకుడికి మరువు, మరువుకు ప్రశుశ్రుకుడు, ప్రశుశ్రుకునికి అంబరీషుడు, అంబరీషుడికి నహుషుడు, నహుషునికి యయాతి, యయాతికి నాభాగు, నాభాగుకి అజుడు, అజునికి దశరథుడు, దశరథునికి రామ లక్ష్మణ భరత శత్రుసూదనులు అని చెప్పారు. అంత గొప్ప వంశం, అందరూ మహానుభావులు. అలాంటి వంశంలో సూర్యవంశంలో జన్మించినటువంటి వాడు రామచంద్రమూర్తి. శ్రీ రఘురామ చారు తులసీదళదామ శమక్షమాది శృంగార గుణాభిరామ త్రిజగన్నుత శౌర్య రమాలలామ దుర్వార కబంధ రాక్షస విరామ జగజ్జన కల్మషార్ణవో తారకనామ భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి అని స్వామిని స్తుతించారు. కరుణకు పయోనిధి, సముద్రం వంటి వాడు రామచంద్రమూర్తి. గొప్ప లక్షణాలు, పదహారు లక్షణాలు ఉన్నటువంటి వాడు. కోన్వస్మిన్ సంప సాంప్రదంలోకే గుణవాన్ కస్య వీర్యవాన్ ధర్మజ్ఞస్య కృతజ్ఞస్య సత్యవాక్యో దృఢవ్రతః చారిత్రేణ చ కోయుక్తః సర్వభూతేషు కోహితః. అట్లా గొప్ప పదహారు లక్షణాలు ఉన్నటువంటి వాడే రామచంద్రమూర్తి. అలాంటి రామచంద్రమూర్తి పూజించిన ధ్యానించిన ధర్మము యందు జిజ్ఞాస కలుగుతుంది, ధర్మ కార్యములు చేయాలి అనేటువంటి జిజ్ఞాస కలుగుతుంది. అలా రామచంద్రమూర్తి యొక్క కళ్యాణం ఎప్పుడు జరిగిందండి అంటే ఇవాటి రోజున జరిగింది. వైశాఖ శుద్ధ దశమి రోజు రామచంద్రమూర్తి యొక్క కళ్యాణం జరిగింది. మరి శ్రీరామనవమి ఎందుకు చేస్తాము అంటే సాక్షాత్తుగా ఆయన లోక కళ్యాణం కొరకు జన్మించినటువంటి వాడు, కళ్య కళ్యాణ కారకుడు కాబట్టి ఆయన అనుగ్రహం కొరకు మనం అలా కళ్యాణం చేసే పరంపర మనకు భద్రాచలంలో రామదాసులు వారు తీసుకొచ్చారు. అప్పటి నుంచి అట్లా మనం ఆయన జన్మమే, ఆయన పుట్టుకయే కళ్యాణ కారకం అవుతోంది కాబట్టి కళ్యాణం చేస్తున్నాము. కానీ స్వామివారి యొక్క వివాహం కళ్యాణం ఎప్పుడు జరిగిందండి అంటే వైశాఖ శుద్ధ దశమి రోజు జరిగింది, ఇవాళ రోజు అని చెప్పారు. అలాంటి కళ్యాణం జీవబ్రహ్మము ఆ జీవాన్ని ఆ పరమాత్మ యందు ఐక్యం చేసేటువంటి స్థితే కళ్యాణ క్రతువు. కేవలం దీంట్లో గొప్ప గొప్పవైనటువంటి సంకల్పాలు, మహాసంకల్పాలు అన్నీ వస్తాయి. విన్నంత మాత్రం చేత పుణ్యం. కాబట్టి చక్కగా స్వామివారి యొక్క సేవలో అలా కళ్యాణ క్రతువులో పాల్గొన్న అందరూ కూడా శ్రద్ధాభక్తులతో ఎట్లా అయితే కూర్చున్నారో తర్వాత కార్యక్రమం కొనసాగిద్దాం. స్వామికి నమస్కరించండి. రాజా రామచంద్ర మహారాజు కి, సీతామాయికి, పవనసుత హనుమాన్ కి, ఏడుకొండలవాడ వెంకటరమణ ఆగతం.